హాయ్ అండి, నేను ఝాన్సీని. బెండ మొక్కలు చూస్తున్నారు కదా, నేను ట్వంటీ డేస్ బ్యాక్ సీడ్స్ వేసానండి, మొక్కలు వచ్చాయి. అవి ఏంటంటే నేను ఒకే రకమైన బ్లాక్ టబ్స్ తెప్పించుకొని దానిలో నాలుగైదు గింజలు పెట్టాను. ఎంతవరకు బాగా వస్తే కనుక అవి ఉంచేసి మిగతాయి తీసేద్దాం అనుకున్నాను. కానీ వచ్చినంత వరకు వచ్చినాయి, చాలా బాగానే వచ్చినాయి అని చెప్పేసి బాగా ఎదిగిని ఉంచుతున్నానండి. చిన్నవన్నీ తీసేస్తున్నా, అడుగున్న ఆకులన్నీ తీసేస్తానండి. ఎందుకంటే దీనికి పేను బంక వస్తుంది, అంటే తెల్లగా పట్టుద్ది, అది తొందరగా పోదు. అందుకని కింద మట్టికి అంటకుండా కూడా ఆకులన్నీ రిమూవ్ చేసుకుంటూ ఉండాలా. చెట్టు బాగా ఎదిగిన తర్వాత పైన టిప్స్ కట్ చేసుకుంటే కనుక మనకు పక్కన కొమ్మలు వచ్చేసి చక్కగా కాయలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుంది. చెట్టు పెరిగేదాకా నేను వెర్మీ కంపోస్ట్ ఉన్న ఆవు పేడ వేసుకుంటూ వచ్చానండి. చెట్టు ఎదిగిన తర్వాత మాత్రం మనకి కాయలకు సంబంధించిన ఫెర్టిలైజర్ ఇస్తూ ఉండాలా. దానికి నేను ఆవ చెక్క, నువ్వు ఈ వేరుశనగ చెక్కని, నువ్వు చెక్కని, కొబ్బరి చెక్క లేదా అరటిపళ్ళ ద్రావణము ఇవి ఇచ్చుకుంటూ వెళ్తే కనుక చెట్టుకు బాగా బలం వచ్చేసి కాయలు ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ పైన టిప్స్ కట్ చేస్తే పక్కన ఉన్న కొమ్మలకి కూడా కాయలు వస్తున్నప్పుడు మనం పెట్టుకున్న దానికి ఫలితం ఉంటుంది. ఇలానే చెట్టు వదిలేసామనుకోండి మనకి కాయలు అంతవరకు కొంతే వస్తాయి. నేను ఈ రోజు కానీ రేపు కానీ కట్ చేద్దాం అనుకున్నాను. కారణం ఏంటంటే చెట్టు ఎదిగింది కదండి, ఎదిగిన తర్వాత కట్ చేద్దామనే ఒపీనియన్తో ఆగానమాట. చూడండి, కింద నుంచి పైకి ఆకులు చాలా తక్కువ ఉంటాయి. ఎప్పటికప్పుడు చెట్టు పెరుగుతూ ఉండగానే నేను ఆకులు కట్ చేస్తూ వెళ్ళిపోతాను అనమాట, చెట్టుకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా. అప్పుడు మనకి పెంచుకోవటం ఈజీ అవుతుంది. ఎందుకంటే ఈ పెస్ట్లు ఇవన్నీ వచ్చి దాన్ని రిమూవ్ చేసుకోవాలో తెలియదు, మొక్క ఎదుగుతున్నప్పుడు కట్ చేసుకోవాలో తెలియదు, మొక్కలకి బలానికి ఇవ్వాలో తెలియదు. అంతా బదులు శుభ్రంగా మనం పెరుగుతున్నప్పుడే చెట్టుని జాగ్రత్త చేసుకుంటే, కేర్గా చూసుకుంటే కనుక మనం ఒక బలానికి ఇచ్చుకొని కాయలు ఎంతవరకు రావాలి, ఏమి ఇవ్వాలి అనేది ఒక్కటే ఆలోచిస్తే సరిపోద్ది. నేను కూడా ఇవి టెర్రాస్లో పెట్టుకోకుండా కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే పెట్టానండి, ఎప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండొచ్చు అనేసి. టెర్రాస్లో అయితే మార్నింగ్ వెళ్తే మళ్ళీ ఈవినింగ్ దాకా వెళ్ళను అనే ఉద్దేశంతో.